అందరికీ నమస్కారం. ఆలోచించే విధానాన్ని మార్చుకుంటే చాలు, సంపద సృష్టించవచ్చా? అసలిది సాధ్యమేనా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్న నెపోలియన్ హిల్ రాసిన Think and Grow Rich అనే పుస్తకం దశాబ్దాలుగా లక్షలాది మంది జీవితాల్లో సరిగ్గా ఇదే చేసి చూపించింది. సరే, మరింకెందుకు ఆలస్యం? కేవలం ఐదు నిమిషాల్లో ఈ పుస్తకంలోని అద్భుతమైన సూత్రాలేంటో చూసేద్దాం. ఈ పుస్తకంలో మొట్టమొదటి పాఠం ఒక ఓటమి కథతో మొదలవుతుంది. Are you Darby అని ఒకాయన ఉండేవాడు. ఆయన మామయ్య బంగారాన్ని వెతుక్కుంటూ బయల్దేరాడు. అదృష్టం కలిసొచ్చిందో ఏమో, ఒక బంగారు గని దొరికింది కూడా. ఇక లైఫ్ సెట్ అయిపోయిందనుకున్నాడు. కాని కొంతదూరం తవ్వగానే బంగారం జాడ ఉన్నట్టుండి ఆగిపోయింది. అంతే, తీవ్ర నిరాశతో ఇక నా వల్ల కాదు అనుకొని తన దగ్గరున్న పరికరాలన్నిట్నీ ఓ పాత ఇనుప సామాన్ను అమ్మే వ్యక్తికి చౌకగా అమ్మేశాడు. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఆ సామాను కొన్న వ్యక్తి ఊరికే కూర్చోలేదు. తెలివిగా ఒక ఇంజనీర్ని పిలిపించాడు. ఆ ఇంజనీర్ చెప్పిన విషయం విని అందరూ షాక్. ఏంటో తెలుసా? డార్బీ ఎక్కడైతే తవ్వడం ఆపేశాడో అక్కడ నుంచి కేవలం మూడంటే మూడే అడుగుల దూరంలో లక్షల డాలర్ల విలువైన బంగారం ఉంది.
చూసారా, డార్బీ కథ మనందరిలోనూ ఒక ముఖ్యమైన ప్రశ్నను రేకెత్తిస్తుంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికే నెపోలియన్ హిల్ తన జీవితంలో ఏకంగా ఇరవై సంవత్సరాలు ఆండ్రూ కార్నెగీ, హెన్రీ ఫోర్డ్ లాంటి ఐదు వందల మంది సక్సెస్ఫుల్ పీపుల్ని ఇంటర్వ్యూ చేశారు. చివరికి ఆయన కనుక్కున్నదేంటంటే, విజయమనేది అదృష్టం మీదో యాదృచ్ఛికంగానో రాదు. అది కొన్ని ఖచ్చితమైన సూత్రాలను పాటిస్తే వచ్చే ఫలితం, అంతే.
సరే, ఇంతకీ ఆ సూత్రాల్లో మొదటిది, అన్నింటికన్నా ముఖ్యమైంది ఏంటంటే తీవ్రమైన కోరిక కలిగి ఉండటం. ఇక్కడ కోరిక అంటే ఆ నా దగ్గర డబ్బుంటే బాగుండు అని అనుకోవడం కాదు, అస్సలు కాదు. ఇది ఒక రకమైన అబ్సెషన్ అన్మాట. అంటే ఆ లక్ష్యం తప్ప ఇంకేమీ కనిపించకూడదు, దానిని సాధించేదాకా నిద్రపట్టకూడదు. అంతటి తీవ్రమైన అభిరుచి ఉండాలి. అలాంటి మండుతున్న కోరికే మనసులో పుట్టే చిన్న ఆలోచనను కూడా ఒక అసాధారణ విజయంగా మార్చగలదు. ఓకే, కోరికైతే ఉంది, కాని కేవలం కోరుకుంటే సరిపోతుందా? సరిపోదు గదా, దాన్ని ఆచరణలో పెట్టాలి. అందుకే నెపోలియన్ హిల్ మనసులో ఉండే ఈ కనిపించని కోరికను నిజమైన సంపదగా ఎలా మార్చాలో చెప్పడానికి ఒక పక్కా సిక్స్ స్టెప్ ఫార్ములా ఇచ్చారు. ఇది సక్సెస్ కోసం ఒక పర్ఫెక్ట్ బ్లూప్రింట్ లాంటిది.
ఈ ఆరు స్టెప్స్ ఒక రకంగా చెప్పాలంటే ఒక మైండ్ ఎక్సర్సైజ్ లాంటివి. ఫస్ట్, ఎంత డబ్బు కావాలి అనేది చాలా ఖచ్చితంగా ఫిక్స్ అవ్వాలి, అస్పష్టంగా ఉండకూడదు. సెకండ్, అందుకు బదులుగా ఏమివ్వగలరు? ఎందుకంటే లోకంలో ఏది ఊరికే రాదు కదా. థర్డ్, దాన్ని ఎప్పట్లోనా సంపాదించాలనుకుంటున్నారో ఒక డెఫినెట్ డేట్ పెట్టుకోవాలి, ఒక డెడ్లైన్ అన్నమాట. ఫోర్త్, ఒక ప్లాన్ క్రియేట్ చేసుకుని అది పర్ఫెక్ట్గా లేకపోయినా సరే వెంటనే మొదలుపెట్టాలి. ఫిఫ్త్, ఈ నాలుగు విషయాలను ఒక పేపర్ మీద క్లియర్గా రాసుకోవాలి. ఇక ఫైనల్గా సిక్స్త్ స్టెప్, ఆ రాసుకున్న దాన్ని రోజూ రెండుసార్లు ఉదయం రాత్రి గట్టిగా చదవాలి. ఇలా పదే పదే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ లక్ష్యం మన సబ్కాన్షియస్ మైండ్లో బలంగా నాటుకుపోతుంది.
సరే, ఇప్పుడు మన దగ్గర తీవ్రమైన కోరిక అనే ఫ్యూయల్ ఉంది. కాని ఫ్యూయల్ ఉంటే సరిపోదు. దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఒక పవర్ఫుల్ ఇంజిన్ కావాలి. ఆ ఇంజినే మన యాక్షన్ ప్లాన్. దీనికి మళ్ళీ రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. అందులో మొదటిది స్పెషలైజ్డ్ నాలెడ్జ్, అంటే ప్రత్యేక జ్ఞానం. హిల్ చాలా స్పష్టంగా చెప్తారు, జ్ఞానం మాత్రమే శక్తి కాదు, అది కేవలం పొటెన్షియల్ పవర్ అని. దాన్ని మనం ఒక ప్లాన్తో ఆచరణలో పెట్టినప్పుడే అది అసలైన శక్తిగా మారుతుంది. అసలు చదువుకున్న వాళ్ళు అంటే ఎవరు? చాలామంది ఏమనుకుంటారంటే బోలెడన్ని విషయాలు బట్టి పట్టి మెదడ్లో నింపుకున్నవాళ్లే చదువుకున్నవాళ్లు అని. కాని హిల్లేమంటారంటే అది కాదసలైన చదువు. అవసరమైన జ్ఞానాన్ని ఎక్కడ వెతకాలి, దాన్ని ఎలా సంపాదించాలి అని తెలిసినవాడే నిజమైన విద్యావంతుడు అంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ హెన్రీ ఫోర్డ్. ఒకసారి కోర్టులో ఆయన్నొకరు అజ్ఞాని అన్నారు. దానికి ఫోర్డ్ చాలా ప్రశాంతంగా, నా డెస్క్ మీద కొన్ని బటన్సున్నాయి, వాటిలో ఏది నొక్కినా నాకు కావలసిన ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పే ఎక్స్పర్ట్ నా ముందుకొస్తాడు అని జవాబిచ్చారు. చూసారా, అదే అసలైన పవర్.
ఇక యాక్షన్ ప్లాన్లో రెండవది చాలా ముఖ్యమైనది, నిర్ణయం తీసుకునే సామర్థ్యం, అంటే డెసిసివ్నెస్. హిల్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం గమనించారు. సక్సెస్ఫుల్ అయ్యేవాళ్లంతా చాలా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకుంటారట. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం ఉంటుంది. ఒకవేళ మార్చుకోవాల్సొస్తే చాలా నెమ్మదిగా ఆలోచించి మార్చుకుంటారు. కాని ఫెయిల్ అయ్యేవాళ్లు దీనికి పూర్తి రివర్స్. నిర్ణయం తీసుకోవడానికే చాలా టైం తీసుకుంటారు. తీరా తీసుకున్నాక ఎవరో ఏదో చెప్పారని వెంటనే మార్చేస్తుంటారు.
సరే, ప్లాన్ బాగుంది, నిర్ణయం కూడా తీసుకున్నాం. అంతా సెట్టనుకునేలోపే అడ్డంకులొస్తాయి. ఇది సహజం. అప్పుడు మనల్ని అసలైన పరీక్ష పెట్టేదేంటో తెలుసా? మన లోపల ఉండే భయాలను మనం ఎలా జయిస్తామనేదే.
నిజానికి మన ప్రయాణంలో మన అతిపెద్ద శత్రువు బయటెక్కడా లేడు, మన లోపలే ఉన్నాడు. హిల్ ప్రకారం మనిషిని ముందుకు వెళ్లకుండా ఆపేవి ప్రధానంగా ఆరు భయాలు. అవేంటంటే పేదరికం వస్తుందనే భయం, ఇతరులు ఏమనుకుంటాలో అనే విమర్శల భయం, అనారోగ్యం పాలవుతామనే భయం, ప్రేమను కోల్పోతామనే భయం, ముసలితనం, ఇంకా మరణం. ఈ భయాలన్నిటినీ జయించడానికి ఒకే ఒక్క ఆయుధం ఉంది, అదే పట్టుదల.
ఉదాహరణకు ఫ్యానీ హర్స్ట్ అనే రచయిత్రి కథనే తీసుకుందాం. ఆమె తన కథను ఒక పబ్లిషర్కి పంపితే ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ముప్పై ఆరు సార్లు రిజెక్ట్ చేశారు. అయినా ఆమె వదల్లేదు. చివరికి అదే పబ్లిషర్ ఆమె కథను యాక్సెప్ట్ చేశాడు. దీన్ని మించిన పట్టుదలకు ఉదాహరణ ఇంకేం కావాలి?
సో ఈ కోట్ చెప్పేది ఒక్కటే, పట్టుదల అనేది ఏదో బయట నుంచి వచ్చేది కాదు, అదొక మానసిక స్థితి. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నేను చేయగలను అని మనమీద మనకుండే ఒక తిరుగులేని నమ్మకం.
ఇప్పటిదాకా మనం వ్యక్తిగతంగా మనలో ఉండాల్సిన లక్షణాల గురించి మాట్లాడుకున్నాం. కానీ నెపోలియన్ హిల్ చెప్పిన అత్యంత పవర్ఫుల్ ప్రిన్సిపుల్స్లో ఒకటేంటంటే, మనం ఒంటరిగా ప్రయాణించాల్సిన అవసరం లేదు. ఇతరులతో కలిసి పనిచేయడం ద్వారా అద్భుతాలు చెయ్యొచ్చు. అదే మాస్టర్ మైండ్ ప్రిన్సిపల్.
అసలు మాస్టర్ మైండ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక లక్ష్యం కోసం ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది ఒకే రకమైన ఆలోచనలతో సామరస్యంగా కలిసి పనిచేయడం. ఇలా చేసినప్పుడు వాళ్ళందరి శక్తి కలిసి ఒక మూడవ కనిపించని మనస్సు పుడుతుందని హిల్ అంటారు. ఈ కలెక్టివ్ మైండ్ పవర్ ఆ గ్రూప్లోని ఒక్కొక్కరి శక్తి కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆండ్రూ కార్నెగీ తన మొత్తం ఎంపైర్ని ఈ ఒక్క సూత్రం మీదే కట్టారంటే ఆలోచించండి. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక బ్రెయిన్కి కొన్ని సూపర్ బ్రెయిన్స్ని జోడించడం లాంటిదనమాట.
సో చూశారు కదా, Think and Grow Rich చెప్పే విజయ ప్రయాణం ఎలా ఉంటుందో. అది ఒక మండుతున్న కోరిక అనే నిప్పురవ్వతో మొదలవుతుంది, ఒక పక్కా ప్లాన్తో రూపుదిద్దుకుంటుంది, పట్టుదల అనే అగ్నిలో పరీక్షించబడి మాస్టర్ మైండ్ అనే శక్తితో బలోపేతమవుతుంది. చివరిగా ఈ పుస్తకం మనందరికీ గుర్తు చేసేది ఒకటే విషయం: మన మనస్సు మనకు లభించిన అతిపెద్ద ఆస్తి. మరి దానితో మనం ఏమి సృష్టించబోతున్నాం?